హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. నేనైతే ఈరోజు ఒక చిన్న అకేషన్ మీద చుట్టాలింటికి అయితే వెళ్ళి అక్కడి నుంచి అయితే రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యాను అనమాట. వచ్చే దారిలో అయితే డ్రాగన్ ఫ్రూట్కి సంబంధించిన తోట అయితే కనిపించింది. సో యాక్చువల్గా నేను విజయవాడ సరౌండింగ్స్లో చాలాసార్లు సర్చ్ చేశాను, బట్ నాకు అది ఎక్కడ కరెక్ట్గా ప్లేస్ అయితే దొరకలేదు. ఫ్రూట్స్ అమ్ముతాం కానీ తోట ఎక్కడో దూరం అన్నారు. ఇది అనుకోకుండా కనిపించేసరికి నాకైతే ప్రాణం లేసి వచ్చేసింది. అరే అనుకున్నా, కానీ దగ్గరికి వెళ్తే ఇప్పుడే జస్ట్ పిలకలు వస్తున్నాయి అంట. ఆల్రెడీ పండిపోయింది, మళ్ళీ నెక్స్ట్ వేరే పిలకలు అయితే స్టార్ట్ అయినాయి అంట. కొంచెం ఇంకో 1 మంత్ అంటే జూన్ వస్తే మళ్ళీ పిందెలు అవి స్టార్ట్ అవుతాయి అని అక్కడ కాపలాదారులు, వాటర్ పట్టే వాళ్ళు వాళ్ళైతే చెప్పారనమాట. అబ్బా ఏదన్నా ఒక్క చెట్టు కన్నా ఒక పిందె కనిపిస్తుందేమో చూద్దామనైతే ఆశతో తోటంతా కూడా ఆల్మోస్ట్ తిరిగాను. బట్ అయినా కానీ ఎక్కడా కూడా కనిపించలేదు. సరే కానీ ఎట్లనో తెలిసింది కదా ఈ ప్లేస్లో ఉంది అని ఒక 1 మంత్ తర్వాత అయితే వచ్చి మళ్ళీ మీకు పిందెలతో కాయలతో వీడియో అయితే చేద్దాం చూపిద్దాం అని అయితే అనుకున్నాను అనమాట. పీస్ఫుల్గా ప్లెజెంట్గా అయితే ఉంది. చాలామంది వర్కర్స్ అయితే దీనికి హార్డ్ వర్క్ చేస్తూ చాలా చాలా చేస్తూ ఉన్నారు. ఇదైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. Please watch it. Thank you. Subscribe.